ो हुमे <ici> <an coughs> <suck fois löss91>

バイトしてるんだ。<laughs>

రాజుగారి కుమారుండి మీరు మంచి కదా మీకు వచ్చిందని ఒకవేళ మీరు ప్రశ్నించచ్చు ఎందుకంటే మానవ జీవితంలో ఇవన్నీ కూడా మనుషులు మాట్లాడే మాటలు అయితే నువ్వు బిల్డింగ్ లో ఉండి ఈ ప్యాలెస్ లో ఉండి ఒకవేళ నువ్వు మరణించాలనుకుంటున్నావా ఇతరమా ఎవరు మొత్తగా ఈ లోకాన్ని ఒదిలిపెట్టినాడో ఐరావత బైక్ అన్ని ఎదురించలేం దేవుని సేవ అంటే చాలా కష్టం ఈ సేవ తాను అంటున్నప్పుడు ఎందుకక్క భయపడాలి మనం దేవుని సేవ ఏ కష్టమైనా భయపడొద్దు అంటుండే చావ్ చావంటే తమ్ముడు అసలు ఎప్పుడు భయపడేవాడు కాదు ప్రభుత్వము అవిలా దేవుని నమ్ముకున్నాడు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించున్నాడు

మా తమ్ముడు చనిపోయినాడని మేము భయపడడం లేదు ఎందుకంటే మా తమ్ముడు దేవుని దగ్గర ఉన్నాడు మీరెవరైనా సరే ఈ నమ్మకం చెప్పే యవన కాలపు తమ్ముడిని యవన కాలం కొడుకుని పోగొడితే కూడా దేవుని కొరకు మేము బ్రతుకుతామని చెప్పే ధైర్యం ఎవరని చెప్పగలరా అన్న దగ్గరలో తాగనికపోయి మా తమ్ముడు చూడకుండా మా తమ్ముడు బుద్ధిలాడకుండా మా తమ్ముడు అందుకని ఇంత దుఃఖంలో కూడా బిడ్డ ఇచ్చే సాక్ష్యం చూడండి మేము చెప్పేది ఇదే మాకేసాయి అంటే పిచ్చి దేవుని సేవకులంగా ఎంత నష్టమైనా మేము ప్రకటిస్తాం మా తమ్ముళ్ళ లెక్క పరిశుద్ధంగా బతకండి చెప్తుంది చనిపోయి తిరిగి లేచిండు ఆ సిలువ కార్యం మొట్టమొదటిగా తన సన్నిలో జరిగింది ఆ తర్వాత బిడలు కూడా సుప్రభుని అంగీకరించినారు ఎవరైనా మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ఆ బిడ్డ ఇచ్చే సాత్వాన్ని బట్టి ప్రభువుని అంగీకరించాలి చేస్తేనే పాపం కాదు కూడా పాపమే పెద్ద తప్పు తిన్న తప్పు లేదు అన్ని తప్పులే మండలందరూ ఎవరైనా చెప్తారు

కాబట్టి బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని చూపించుదాం ఇప్పుడు రాజన్న అక్క ఇద్దరు ఇప్పుడు మాట లేదని చెప్పి కాబట్టి కాబట్టి ఆ సహోదరి ఆరాధిస్తుంది ఆ తర్వాత కుమారుని గురించి రెండు మాటలు చెప్పి అన్న కూడా ఆరాధిస్తుంది ఒక మాట చదువుకొని మనం లోపల పెట్టేస్తాం